మనం ఆరాధించేటటువంటి దేవుడు మన స్తుతులకు పాత్రుడు, ఆరాధనకి అర్హుడై ఉన్నాడు. అందరం కూడా కలిసి స్వరమెత్తి నాతో పాటు పాడుతూ ప్రభువుని మనం స్తుతిస్తూ దేవుణ్ణి మనం ఆరాధించుకుందాం. Thank you Lord, hallelujah. దయచేసి ఎవరు కళ్ళు తెరిస్తూ చూడొద్దండి. అందరం కూడా ప్రభువుని చూస్తూ దేవునిలో నిమగ్నమై మనం దేవుణ్ణి ఆరాధించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా, ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నేను పొగడెదను. అందరం కూడా చప్పట్లు కొడుతూ కళ్ళు మూసుకొని ప్రభువుని ఆరాధిద్దాం. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా, ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా, ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నేను పొగడెదను. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నేను పొగడెదను. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. యెరికో గోడలు అడ్డు వచ్చిన ఆరాధించిరే గంభీరముగా, యెరికో గోడలు అడ్డు వచ్చిన గంభీరముగా, కూలిపోయెను అడ్డుగోడలు, సాగిపోయిరి కనాను యాత్రలో. కూలిపోయెను అడ్డుగోడలు, సాగిపోయిరి కనాను యాత్రలో. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. అందరం కూడా శక్తి కొలది చప్పట్లు కొడుతూ మన ఆరాధనకి యోగ్యుడైన దేవుణ్ణి స్తుతి పాడుతూ పొగుడుతూ ఆరాధన చేద్దాం. పౌలు సీలలు బంధించబడగా పాటలు పాడి ఆరాధించగా, పౌలు సీలలు బంధించబడగా పాటలు పాడి ఆరాధించగా, బంధకములు తెంపబడెను, వెంబడించిరి యేసయ్యనందరూ. బంధకములు తెంపబడెను, వెంబడించిరి యేసయ్యనందరూ. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా, ఆరాధింతు నిన్ను దేవా, ఆనందింతు నీలో దేవా. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను. ఆరాధన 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 నీకే, ఆరాధన. అందరూ స్వరమెత్తి పాడదాం. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే తండ్రి, ఆరాధన నీకే యేసు, ఆరాధన నీకే, ఆత్మారాధన నీకే, నీకే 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 నీకే. ఆరాధన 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 స్తుతి ఆరాధన ఆరాధన యేసు ఆరాధన ఆరాధన. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. అందరం కూడా ఒకసారి చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. Thank you Lord. హల్లెలూయా. రిమందర లక్షల రి బర బర తరణందరలి కర బాబా తియార బర బర బల తుమానందరలి కర బాబా రి బర బర శల తిరినందరలి కర బాబా. హల్లెలూయా, హల్లెలూయా. Thank you Jesus. హల్లెలూయా. ఒకసారి చేతులెత్తి చెప్దాం. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడి నిన్ను పొగడెదను. ఆరాధన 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 నీకే యేసు.
ఆరాధన నీకే. Thank you Lord, thank you Jesus.
ఆరాధన
Hallelujah.
యేసయ్యా, ఆరాధన ఆరాధన. అందరం ఒకసారి అలాగే రెండు చేతులు ఆకాశం. ఆరాధన ఆరాధన యేసయ్యా, ఆరాధన ఆరాధన. హల్లెలూయా, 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 హల్లె హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలయ్యా. గడిచిన కాలమంతా మీ అమూల్యమైన రెక్కల చాటున మమ్మల్ని, మా కుటుంబాలని కాచి కాపాడి ఈరోజు ఈ మంచి సమయంలో ఈ చిలుకూరు గ్రామాన్ని ప్రేమించి మమ్మల్ని అందరినీ ఈ స్థలంలోనికి నడిపించి ఈరోజు నీ యొక్క అమూల్యమైన సన్నిధిని, నీ ప్రసన్నతని, నీ బలమైన అభిషేకాన్ని ప్రభువా మా మధ్యలో మీరు కుమ్మరించిన విధానము కొరకై నీకు స్తోత్రము నాయన, స్తోత్రమయ్యా. ఈ సమస్త ఆరాధన ద్వారా కలిగేటటువంటి మహిమ, ఘనత, ప్రభావాలన్నీ కూడా కేవలము నీకే చెల్లును గాక అని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధాత్ముడా, ఇంతవరకు నీ అధ్యక్షతలో జరిగించినందుకు నీకు వందనాలు ప్రభు. ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నామయ్యా. దైవజనులు నాన్నగారిని నీ బలమైన ఆత్మతో మీరు అభిషేకించండి. విలువైన వర్తమానం ద్వారా చేరి వచ్చిన మా అందరితోనూ, ఈ మైక్ శబ్దాలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరితోనూ తేటగా ముఖాముఖిగా మీరు మాట్లాడండి. మీ యొక్క జనన వార్త అనేక మందికి రక్షణార్థమై మారునట్లుగా, అనేక మంది ప్రజలు పరిగెత్తుకుంటా నీ సన్నిధికి, నీ దగ్గరికి, నీ పాదాలు పట్టుకోవడానికి వచ్చినట్లుగా, నీ మాటలు ఉండునట్లుగా సహాయము చేయమని వేడుకుంటూ, మా జీవితాల్ని సరి చేసుకుంటూ ఇంకా మీకు దగ్గరగా జరుగుతూ మీకు ఇష్టమైన రీతిలో మేమందరము కూడా జీవించే కృప మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ నజరేయుడును శక్తి కలిగిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన మనవులన్నీ అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. కొంచెం గట్టిగా చెప్దామా అండి ఆమేన్ అని? హల్లెలూయా, హల్లెలూయా.